అప్పుడు నిండుగా
అంటే మొన్న వచ్చినప్పుడు చాలా మేలు అనిల్ వీళ్ళు కదా.
వంశీ, అశోక్ పక్కరా అశోక్.
ఇప్పుడు ఈ ఊరు కింద ఉబ్బరాలు
ఏడు సార్, మూడు నెలలు కూడా ఉండవు నీళ్ళు.
ఇంకా రెండు నెలలు వచ్చినా నిండవు. నేల సరిగా ఎంత వచ్చినా అంత ఇంకిపోతాను ఇంకిపోతా ఉంటాయి. అంటే కిందికి దీని పేరే పర్కులేషన్ ట్యాంక్. కిందికి బోల్డర్స్ నిండాలంటే ఆడ పూల్ ఉంది కదా సార్, ఆ పూల్ నిండిపోవాలి. ఆ పూల్ నిండిపోతే అప్పుడు నిండిపోయినట్టు.
కింద మొత్తం ఇసుక సార్, ఇది పైన మాత్రమే ఉండేది, కింద ఇసుక లోపలికి అట్లే వెళ్ళిపోతుంది.
ఇది రికార్డ్.
వాళ్ళకి ఇప్పుడు హైకట్ లేనప్పుడు సబ్సిడీ ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఏం లేదు. మనం కూడా వచ్చే రోజుల్లో మూడు down the line another three or three to four months summer ground water table ఉంటే ఒక నెల రెండు నెలలు సస్టైన్ చేసుకుంటాం అనేది మన ఆలోచన. వాళ్ళు దానికోసం నింపేదే తప్పితే అదర్వైజ్ మనకు లాభం ఏం లేదు.
బోర్లు బాగా వస్తాయి, పొలంలో పోతుంటేనే వస్తుంది.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఫస్ట్ వచ్చినప్పుడు మన అమ్మ పేరు మీద మొత్తం అంతా మన చెరువుల్లో మట్టి తోమిస్తుంది. అప్పుడు దానివల్ల అది మనకు ఉపయోగం అనేది కొన్ని ట్యాంక్స్ ఏముంటాయంటే ఆయకట్లు ఉంటాయి, కొన్ని percolation tanks. Percolation tanks are meant to improve the ground water table. చుట్టుపక్కల ఆడ నీళ్ళు నిల్వ ఉంటే వేరే చోట బోర్లు రీఛార్జ్ చేసిన ట్యాంక్ కదా. పర్కులేషన్ ట్యాంక్లు డీసిల్టింగ్ చేసే దాని నుంచి అడ్వాంటేజ్ ఎంత, డిసడ్వాంటేజ్ ఎంత?
తగులు పోతాను.
ఇది ట్యాంక్ డిజైన్ చేయడమే పర్కులేషన్ ట్యాంక్, డిజైన్ చేయడమే పర్కులేషన్ ట్యాంక్.
పర్కులేషన్ ట్యాంక్లో ఇట్లా డీసిల్టింగ్ చేసే దాని నుంచి అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్?
ఓం కన్నా వస్తుంది.
ఏమని చెప్పడం లేదు.
అదే.
వీళ్ళు ఈ రంగం మనం అలౌ చేసేది ఎంతవరకు జస్టిఫికేషన్ ఉంది? ట్రాక్టర్ల చెత్త పోతారు అంటే వాళ్ళకి ఏదో ఉపాధి ఉంది.
అవును సార్.
బట్ ప్యారలల్ టు that ఇప్పుడు మనము ఎక్స్పెన్సివ్ అఫేర్, నీళ్లు తీసుకురావడం అనేది it is కాస్ట్లీ.
అవును సార్. అవునవును సార్. అవును సార్.
ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడుకున్న పని. ఇంత డబ్బు ఖర్చు పెట్టి మనం చెరువు నింపేటప్పుడు దానికి జస్టిఫికేషన్ ఉంది. మీరు ఓ పక్కన డబ్బులు ఖర్చు పెట్టి నీళ్ళు ఇస్తున్నారు, ఓ పక్కన భూములు మళ్ళీ సోలార్కి ఇస్తారు. వాళ్ళు సేద్యం చేయాలన్నా నీళ్లు తోడుకోవాలన్నా? భలే ఉంది మన ప్రభుత్వం.